Hi అండి అందరికీ. చూసారా, న్యూ కలెక్షన్ వచ్చేసింది. Banaras blouse with plain saree. Super ఉంది కాంబినేషన్. ఇలా మనకు శారీ మిడిల్లో హాఫ్ వైట్ వస్తుంది, టజిల్స్ వస్తాయి. అండ్ కింద మనకు pink colour and parrot green two colour కాంబినేషన్స్లో శారీ వస్తుంది. మనకు కింద పైన సేమ్ ఇలానే వస్తుంది టూ కలర్స్. అండ్ బ్లౌజ్ చూడండి, ఇదైతే ఓపెన్ చేశాను, మీకు ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ అయితే మనకు బనారస్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా మనకు జెర్రీ వీవింగ్ అండి, ప్రింట్ అయితే అస్సలు కాదు. చూడండి, అంతా మనకు జెర్రీ వీవింగ్. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఫాస్ట్గా చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపండి. మీ ఆర్డర్ని ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇది ఇంకొక కలర్. దీనికైతే మనకు కింద ఇలా black colour and yellow colour two colour వస్తుంది. దీనికి కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్ బనారస్ బ్లౌజ్. శారీ అయితే లైట్ వెయిట్ అండ్ చాలా స్మూత్గా ఉంది. సో వీటి ప్రైస్ చెప్పలేదు కదా, వీటి ప్రైస్ అయితే మనకు 650 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది వచ్చేసి మనకు ఇంకొక కలర్. దీనికి కింద మనకు ప్యారెట్ గ్రీన్, పైన పర్పుల్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్యారెట్ గ్రీన్. చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి మనకు థిక్ గ్రీన్ కలర్ అండ్ పైన పింక్ కలర్ వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి navy blue and sky blue, దీనికి బ్లూ కలర్ బ్లౌజ్. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి, జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్. సో ఓవరాల్గా శారీస్ అయితే చూడండి ఇలా ఉన్నాయి, జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి.